కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. వరసలు, రచన భానుమతి రామకృష్ణ. మొదట్లో మా పక్కింటైనా ఎవరో అనుకున్నాం. తీరా విచారిస్తే మా వారికి మేనత్త ఆడపడుచు మేనమామగారి అల్లుడి తమ్ముడి కొడుకని తెలిసింది. బంధువులే కదా అని చూడటానికి వెళ్ళాను. ఆవిడ్ని అంతకుముందు చూడలేదు. పెద్ద రుబ్బుడు పోత్రంలాగా ఉంది. వెళ్ళగానే చాపవేసి కూర్చోపెట్టి బావేం చేస్తున్నారక్కాయ్ అంది. నేను ఉలిక్కిపడ్డాను. నా అభిప్రాయం తెలుసుకుందో ఏమో మరి, నువ్వు నాకు అక్కాయి వరసే అంది. నేను నవ్వాలో ఏడవాలో తెలియని స్థితిలో అలాగా అని మాత్రం అనగలిగాను. నువ్వు నాకింకా రెండు మూడు వరసలవుతావు అంది మళ్ళీ నవ్వుతూ. ఏమేమి వరసలేమిటి అన్నాను. ఇంతకంటే మంచి వరసలు ఏమైనా ఉన్నాయేమో పోని కొంత నయమని. నువ్వు ఏమవుతావో తెలుసా? ఇంకో వరసలో పెద్ద తల్లివి, ఇంకో వరసలో నాయనమ్మవి అంది. దాంతో నా కళ్ళల్లో నీళ్లు తిరిగినంత పనైంది. బాగుందనుకున్నా. ఏదో మొదటి వరసే, ఏదో అక్క అనే పిలవండి అన్నాను విధి లేనట్లు. ఆవిడగారు పెద్ద పెట్టున నవ్వుతూ, చూశావా మరి నాకు తెలిసే అలా పిలిచా, అక్క అంటేనే నీకు నాకు వరస బాగుంటుంది ఏం అంటూ నా బుగ్గ పొడిచింది. అంతలావు మనిషి ఆ విధంగా నాతో సరసమాడుతుంటే ఏం చెయ్యాలో తోచక గుడ్లప్పజెప్పి కూర్చున్నా. ఇంటికొచ్చాక కూడా ఆవిడ చెప్పిన వరసలు జ్ఞాపకం వచ్చినప్పుడంతా వాంతి వచ్చినట్లు అసహ్యంగా ఉండేది. అంత పెద్ద మనిషి, తక్కువ ఉండవు నలభై ఏండ్లకు. ఆవిడకి నేను నాయనమ్మనా అనుకుని ఏడుపు రాక ఆమ్దం తాగినట్లు అయింది నా పని. ఈ విషయం ఈయనతో చెప్తే కానీ లాభం లేదని ఆవిడ చెప్పిన వరసల సంగతి చెప్పా. ఈయన నవ్వారు. నాకు ఏడుపొచ్చింది. దీంట్లో ఏం కొంప మునిగింది, వరసకు అంటే ఏం భాగ్యం అన్నట్లు నువ్వు నాకేమవుతావో తెలుసా అన్నారు. నేను తెల్లబోతూ విన్నాను. ఒక వరుసలో అక్కవి, ఇంకో వరుసలో అత్తవి, మూడో వరుసలో నాయనమ్మవే అన్నారు. నిర్ఘాంతపోయి ఎట్లాగా ఇన్ని వరుసలు ఎట్లవుతాను అన్నాను. ఆయన నవ్వుతూ మన పక్కింటావిడ్నే అడుగు తెలుస్తుంది అన్నారు. ఇదేమిట్రా భగవంతుడా అనుకున్నా. ఒకరోజు మా పక్కింటావిడ ఇంటికెళ్ళా. ఆవిడ ఆవిడ భర్త పెళ్లికెళ్లారట. ఆవిడ ముత్తవ్వగారు దగ్గుతూ మంచంలో ఉంది. ఆవిడ తన పక్కనే నన్ను కూర్చోమంది. వెళ్ళి మంచం మీద ముసలమ్మ పక్కగా కూర్చున్నా. ఏమే తోడికోడలా బాగున్నావా అంది ఆమె. నేనద్దిరిపడ్డా. ఈవిడ కూడా నన్ను ఎగతాళి చేస్తుందేమో అనుకుని అదేమిటి అవ్వగారు అన్నా.
ఆవిడ నవ్వుతూ, ఏమేవ్ నీకు నేను అవ్వనయ్యానటే, మనిద్దరం తోడికోడళ్ల వరస తెలీదు, అక్క అని పిలవాలి నన్ను నువ్వు, తెలిసిందా అంది నా చెయ్యి నొక్కుతూ. రేపో మాపో చావడానికి సిద్ధంగా ఉండే ఆ తొంభై ఏండ్ల ముసలమ్మ నాకు అక్క కాబోలు. ఈ వరసలకి హద్దు పద్దు లేదు అనుకున్నా నా దురదృష్టాన్ని తిట్టుకుంటూ. ఈయన చెప్పిన మాట జ్ఞాపకం వచ్చింది. ముసలావిణ్ణి అడిగితే వరసల సంగతి తెలుస్తుంది కదా అనుకున్నా. ఎలా అడగాలి అని ఆలోచించా. ఆయన చెప్పిన వరసలు మర్చిపోయా. ఆయనకు నేనేమవుతాను అని అడిగేద్దామా అనుకున్నా. ఛ, తెలివి తక్కువ ప్రశ్న. ముసలావిడే అందుకుంది. ఏమిటే పిల్ల ఆలోచిస్తున్నావు అంది. ఏమీ లేదండి అన్నా. ఏమండి ఏమిటే పిల్ల మరీ చోద్యంగాను, ఏమే ఒక్క ఓసే అక్క అని పిలుచుకోవాలి తోడికోడళ్ళు. మా ఇంట్లో ఈ ఏమండీలు లేవు, ఏమే ఒసే అనే పిలుచుకుంటాం అంది. అయ్యో కర్మ అనుకుని ఆవిడ్ని ఒసే అక్క అంటాం ఎట్లాగా అని పీక నొక్కుకుంటూ కూర్చున్నా. మధ్య మధ్య ఆవిడ ద్రాక్ష పళ్ళు తన బోసి నోటి చిగుళ్లతో నొక్కుతూ తింటుంది. నేనక్కడ ఆవిడ పక్కనే కూర్చొని అవి చూస్తున్నంతసేపు నాకు పండ్లూడిపోయినట్లు, నేను ద్రాక్ష పళ్ళు తింటున్నట్లు, నాకు నలభై ఏండ్లు వచ్చినట్లు ఏదో ఎక్కడో పరధ్యానంగా ఉన్నా. ఆవిడ నా వీపు చెడీళ్ళ చెరుస్తూ, ఏమే చెల్లెలా, మా మరిదికి ఏం పని అంది. ఏదో పని అంటా తెలీదు బాగా అన్నా. పనిలేని పనా ఏమిటి అంది నవ్వుతూ. ఆవిడ చమత్కారానికి నాకే నవ్వొచ్చింది. అవ్వతో సరసాలు జ్ఞాపకం వచ్చి నవ్వుకున్నా. మీ ఆయన నాకేమవుతాడో తెలుసా అంది. ఇదేదో కొత్త వరసలా ఉందని భయం వేసింది. మరిది అన్నారు కదూ మీరు అన్నాను సందేహిస్తూ. ఆవిడ నవ్వుతూ, అది కాదే చెల్లెలా, అతను నాకు ఇంకో వరసలో, అంటే మా పుట్టింటి నుండి అత్తింటి వరసలో అయినా నాకు పెద్ద తండ్రి అవుతాడు, మా ఆడపడుచు ఇంటి వరసలో బావవుతాడు అంది. అయ్య బాబోయ్, బావే ఇంకో వరసలో ఏకంగా తండ్రే అంటే ఆవిడ నాకు కూతురి వరస, ఆవిడికి తల్లిని నేను. నా తల తిరిగినట్లయింది. ఈ వరసలకి ఓ అగ్గిపుల్ల అంటించాలనిపించింది. పైగా అంత ముసలమ్మ ఎంత బాగా జ్ఞాపకం ఉంచుకుంది వరసలు. ఆవిడ జ్ఞాపక శక్తిని మెచ్చుకుంటూ వరసల్ని తిట్టుకుంటూ కొంపకొచ్చాను. ఇంకా ఆవిడ నన్ను తోడికోడలా బామ్మ అని పిలిచినట్లే నా చెవుల్లో ధ్వనిస్తుండేది. మా అత్తగారు వచ్చారు. ఆవిడతో నా మనసులో గోడు వెళ్ళబోసుకుందామని జరిగిన వరసల విషయం, పక్కింటి వాళ్ల సంగతి చెప్పా.
ఆవిడ చెప్పుకొచ్చింది. అయ్యో తల్లి, ఈ వరసలు ఇలా తగలాడ్డానికి కారణం ఇంటి పేర్లు గోత్రాలు సరిగ్గా చూసుకోక డబ్బు కోసం కక్కుర్తిపడి ఎవరి పిల్లని ఎవరికివ్వాలో తెలియక ఒక్కొక్క ఇంట్లోనే ఇరవై పెళ్లిళ్ళు చేసేసుకున్నారు. అంచేత ఈ వరసలకి అర్థం లేకుండా పోయింది. అన్నట్టు నువ్వు నాకు ఏమవుతావో తెలుసా అంది. నా గుండె టకాటకాలాడింది. ఇంకే వరసలు ఈవిడికి ఉన్నాయిరా భగవంతుడా అనుకున్నా. నీకు నేను మనవరాల్ని అవుతాను, ఇంకో వరుసలో కోడల్ని అంది. నోరు మూసుకున్నా. ఎట్లా అని కూడా అడగబుద్ధి అవ్వలేదు. మా అత్తగారి వంశవృక్షం చక్కా ఉందా అనుకున్నా. పక్కింటావిడ పెళ్లికెళ్ళి వచ్చింది. ఎవరి పెళ్లికెళ్లారు అని అడిగా బుద్ధి నేరక. మీ ముని మనవడి పెళ్లికెళ్ళాం, మీ మనవరాలు బాగానే ఉంటుందిలే, మొన్నే అనుకున్నాం మీరు రాలేదని, మీ వారికి సెలవు దొరకలేదని నేను సర్దేశాలే అన్నట్లు ఇది విన్నావా? పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అవ్వవుతుంది, పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు తాతవుతాడు, బాగుండ్లా అంది విరగబడి నవ్వుతూ. నాకు మతిపోయినట్లయింది. బాగానే ఉంది మొత్తుకున్నట్లు అనుకున్నా. మా కుర్రాడు ఎవరికి తాతనో అనుకున్నా. ఏమైనా కావచ్చుగా మరి వరసకి. కర్మకాలి మేమిద్దరం వరస కన్నా ఇంకోళ్లకన్నా చిన్నోళ్లం కాలేదు. తొంభై ఏండ్ల ముసలి వాళ్లకే మేము అవ్వా తాతలం. ఈ విషయం మరి రాను రాను నా మనసులో కలవరం రేపింది. మా ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చారంటే అనవసరంగా వాళ్ల దగ్గరికి పోయి మీకు నేనేమవుతాను అని అడిగేదాన్ని. కూతుర్నవుతాను, కనీసం వాళ్ళ కోడల్నవుతాను చెబితే సంతోషిద్దామని. అలాంటి వరసలు నన్ను ఆదరించలే. నాకు ఈ వరసల విషయంలో చాదస్తం జాస్తి అయినట్లు ఆయన తెలుసుకున్నారు. ఇంకా రోజు ఇంట్లో నన్ను ఏమేవ్ అవ్వా అని, వసే ముసలమ్మ అని పిలవడం మొదలెట్టారు. మొదట్లో దెబ్బలాడేదాన్ని అలా పిలవద్దని. అలవాటైన కొద్దీ అది అంత కొత్తగా కనిపించేది కాదు. పైగా అవ్వ అని ఆయన పిలవకపోతే బాగుండేది కాదు. కానీ పై వాళ్ళెవరన్నా ఈ వరసలు చెప్పితే కోపం వచ్చేది. ఒకసారి బంధువుల పెళ్లికెళ్ళాం. అది ఎవరి పెళ్ళో కాదు, చెప్తా ఉండండి. మా అత్తగారి ఆడపడుచు తోడికోడలు సవతి కూతురు కొడుకు పెళ్లి. పెళ్లికి వెళ్ళాం. బంధువులంతా వచ్చారు. నాకు భయంగానే ఉంది, మళ్ళీ ఏ ముసలమ్మో నన్ను అక్క అంటూ తయారవుతుందేమో అని. పెళ్ళైన మర్నాడు మా వారికి సెలవు లేదని బయలుదేరాం. నేను పెట్టె సర్దుతూ ఉన్నా. బయట బండి ఆగి ఉంది. బండి వేలయిందని తొందర చేస్తున్నారు. నా వెనక నుంచి ఎవరో, బామ్మ ఈ రోజైనా ఊరికి ప్రయాణం, రెండు రోజులు ఉండకూడదు అంది. మొదట ఎవరినో అనుకున్నా. ఎందుకంటే నన్నైతే నాయనమ్మ అని కాని అవ్వ అని కాని పిలవాలి, బామ్మ అంటుంది, నన్ను కాదు అనుకున్నా.
నా పక్కన కూర్చున్న ముసలైమను పిలుస్తుందేమో అనుకున్నా. తీరా ఆవిడ నా భుజం తడుతూ నిన్నే బామ్మ పలకవేం అంది. నన్నా ఆ అవ్వగారిని అనుకున్నా అన్నాను. నేనెవర్నో నీకు తెలుసుగా అంది ఆవిడ. నిజంగా నాకు తెలియకపోయినా బుర్రా ఊపాను. పెళ్లి కూతురు నీకు మనవరాలి వరస అంది. ఎన్నో మనవరాలో అనుకున్నా మనసులో. ఆవిడ తిరిగి వరసలన్నీ తిరిగేస్తుందేమోనని భయం వేసింది. బండికి టైం అయింది అని తిరిగి పెట్టె సర్దబోయా. ఆవిడ నా చేతులు పట్టుకుని, నీకు నేను కొత్త అయితే నాకు నువ్వు పాతే అన్నట్లు నువ్వు ఒక్క బామ్మవే కాదు నాకు, నువ్వు ఇంకా నాకేమవుతావో తెలుసా అంది నోరంతా తెరిచి. ఆవిడికి నమస్కారం చేస్తూ, క్షమించండి, మీకు నేనేమీ అవను, కావద్దు కూడా. ఈ వరసలు నాతో చెప్పకండి, నాకు తెలుసు మీకు నేనేమవుతాను, అవ్వని అవునా అన్న. ఆవిడ తెల్లబోయి చూస్తూ అవును అంది.